దేవుని పిల్లల ఎదుట తన కొడుకును చంపేస్తాను అన్నాడు. కానీ ఇశ్రాయేలీలందరూ మమ్మల్ని కూడా చంపే, మేము కూడా పాపము చేసిన వారం అనగానే, అమ్మో దేవుని పిల్లలను నేను చంపొద్దు అనుకుంటున్నాడు. అంటే దేవుని పిల్లల్ని ఎంత ప్రేమిస్తున్నాడో చూడండి. దేవుని పిల్లల్ని ఎంత ప్రేమిస్తున్నాడు. ఇప్పుడు చంపితే అందరినీ చంపేయాలి. అందరినీ చంపేసి ఇదిగో నేను దేవునికి ఇచ్చిన ప్రమాణాన్ని నేను నిలబెట్టుకున్నాను అని సౌలు గొప్పవాడు కావాలి అని ఒకవేళ అనుకుంటే అసలు ఈ గొప్పతనం వస్తే ఎంత, రాకపోతే ఎంత, రాకపోతే ఎంత ఆలోచించండి. పేపర్ కరెక్షన్ చేసేటప్పుడు కొంతమంది ఉంటారు, ఏమని స్ట్రిక్ట్గా దిద్దుతూ అందరినీ ఫెయిల్ చేసి ఇచ్చేసి నేను చాలా చక్కగా నేను ఎవాల్యుయేషన్ చేసేసాను అన్నారు అనుకోండి, ఎంతమంది పాస్ అయ్యారు, ఎంతమంది ఫెయిల్ అయ్యారు అని ఇన్విజిలేటర్ కూడా బాస్ ఉంటాడు, ఆయన దగ్గరికి వెళ్ళి నేను దిద్దిన వాళ్ళందరూ ఫెయిల్ అన్నారు అనుకోండి, ఏమంటాడో తెలుసా? నీదేం పోయిందయ్యా, అందరినీ ఫెయిల్ చేస్తాం. వాడు ఫెయిల్ అయిపోయి చచ్చిపోయేటోళ్ళు ఎంతమంది, కుటుంబం మీద భారం కలగటం ఎంతమంది, ఎంతమంది ఆవారాగా తిరుగుతారు. పాస్ చేస్తే నీ సొమ్మేం పోయింది? నిన్ను అడిగేది ఎవరు? పాస్ చేయమని మేమే చెప్తాం కదా, పో పాస్ చేయిపో అంటారు. మళ్ళీ పేపర్లు పట్టుకుని ఏం చేయాలి? మళ్ళీ వెనక్కి రావాలి. అలాంటి సంఘటనలు బోల్డ్ అని జరుగుతుంటాయి. అందుకే అప్పుడప్పుడు పిల్లలకి మనం చెప్తుంటాం, ఒరే నాయన ఏమైనా రాయిరా, తెల్ల కాగితం మాత్రం ఇవ్వకరా. మొన్న ఒక ఆయనకి చెప్పాను, నీకేం గుర్తు రాకపోతే నా గురించి రాయి అన్నాను. నీకేం గుర్తు రాకపోతే అక్కడ ఏంటంటే నువ్వు రాయాలి, నువ్వు రాస్తేనే పాస్ చెయ్యాలి అన్న దానికంటే నీ భవిష్యత్తును ఆలోచించుకొని ఇక మీదటైనా కష్టపడి చదువుతాడు అని ప్రతి ఇన్విజిలేటర్ ఏం చేస్తాడంటే విద్యార్థిని పాస్ చేసి పంపడానికే చూస్తుంటాడు. వాడు ఇంట్లో ఉండి ఆత్మహత్యకు ప్రేరేపింపబడి తల్లిదండ్రులకు భారం అవ్వాలని ఏ ఇన్విజిలేటర్ కోరుకోడు. ప్రేమ రెవల్యూషన్ చేసే టీచర్ కోరుకోదు. మనమే ఇంత న్యాయంగా ఆలోచిస్తున్నప్పుడు దేవుడు.